ఈరోజు వచ్చేసి నా సైకిల్ కొని త్రీ ఇయర్స్ అవుతుంది. అందుకే ఈరోజు బర్త్డే చేస్తున్నాం. పైసలు లేవని చిన్న కేక్ తెచ్చుకున్నాం, ఏమనుకోకండి. ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ వచ్చారు చూడండి. ఇగో తక్కువ.
హాయ్.
ఆ, అందరు వచ్చి నిలబడు ఇక్కడ.
కట్ చేస్తున్నాం.
ఆ. ఏ అటు రా రా ఏయ్. అటు వచ్చి నిలబడు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Dance చేయండి, డ్యాన్స్ చేయండి.
Okay friends, bye.
మళ్ళీ సంవత్సరం మళ్ళీ మంచి.
మళ్ళీ సంవత్సరం ఇంకొకసారి పెద్దది చేస్తాం.
అప్పటిదాకా చూస్తూనే ఉండండి.
అప్పటిదాకా ఈ ఛానల్ చూస్తూనే ఉండండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్.